ఈరోజు మనం చూసాం, పత్రికల్లో ప్రముఖంగా ఒక వార్త ప్రచురించబడ్డది. Chief justice of India Chandrachud గారు అసహనంతో వ్యాఖ్యానించినట్టు పత్రికలు రాశాయి. కానీ వారి ఆవేదనను, వారి బాధను వారు వ్యక్తపరిచారు. ఒక న్యాయవాది తన కేసు వాదించాలే, నాకు టైం ఇవ్వాలని చెప్పి వారు అడగడము, నీకు ఇక్కడ ఉంటే కూర్చుంటే తెలుస్తుంది ఈ బాధ, మా పైన ఒత్తిడి, పని ఒత్తిడి అని చెప్పి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా వారు వ్యాఖ్యానించడం జరిగింది. సరే, నేను ఆ ఇద్దరి వ్యాఖ్యానాల కంటే జ్యుడిషియల్ సిస్టమ్ గురించి ఒకసారి మాట్లాడాలనుకొని మా లీగల్ సెల్ మిత్రులందరం కూడా ఉదయం కూడా మేము అనుకున్నాం. కాబట్టి ఈ పత్రికా విలేకరుల సమావేశం నేను క్లుప్తంగా కొన్ని విషయాలు చెప్తాను. తర్వాత మా పార్టీ సీనియర్ న్యాయవాది వృత్తులు ఉన్నారు, senior party leader general secretary Bharat గారు కూడా చాలా విషయాలు మీ ముందు ప్రస్తావిస్తారు. మనకందరికి తెలుసు, ప్రజాస్వామ్య వ్యవస్థ లోపట లెజిస్లేటివ్, ఎగ్జిక్యూటివ్, జ్యుడిషియరీ ఇవి మూడు 3 పిల్లర్స్ ఆఫ్ డెమోక్రసీ అంటారు. ఇంకా ఫోర్త్ పిల్లర్ ఆఫ్ డెమోక్రసీ మీరు ప్రెస్ అని మనము ఇన్ఫార్మల్గా అనుకుంటాం. బట్ ఫార్మల్గా అయితే 3 pillars of democracy, legislative, executive and judiciary. భారతదేశం స్వాతంత్రం వచ్చిన తర్వాత 75 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఈ మూడిట్లలో జ్యుడిషియరీ పడుతున్నటువంటి బాధలు, వాటిపైనే మరి ఈరోజు చీఫ్ జస్టిస్ గారు ఆ విధమైనటువంటి బాధను వ్యక్తపరచని చెప్పి మేము భావిస్తున్నాం. మీ దృష్టికి 2-3 విషయాలు తీసుకురావాలనుకున్నాం. అతి ముఖ్యమైన విషయము, లా కమిషన్స్ చాలా సందర్భాల్లో పట లేటెస్ట్గా 18th లా కమిషన్ తన 229 రిపోర్ట్లో చాలా స్పష్టంగా చెప్పిండ్రు, supreme court ఢిల్లీలో కాకుండా సౌత్, ఈస్ట్, వెస్ట్, నార్త్లో ఉండాలి, రీజనల్ బెంచెస్ ఏర్పాటు చేద్దాము అనేది చాలా రోజుల నుంచి లా కమిషన్ చాలా రిపోర్ట్లలో చెప్పడం జరిగింది. తర్వాత లేటెస్ట్గా అంటే ఈ సంవత్సరమే ఫిబ్రవరిలో పార్లమెంట్లో మరి standing committee on law and justice ఉంటుంది, వాళ్ళు కూడా రిపోర్ట్ ఇచ్చారు. ఏది, supreme court ని ఢిల్లీలో ఒకటి, కలకత్తాలో ఒకటి, ముంబైలో ఒకటి, సౌత్లో చెన్నై కానీ హైదరాబాద్ కానీ అని చెప్పి Parliamentary Standing Committee on Law and Justice report ఇచ్చింది. ఆ రిపోర్ట్ని కేంద్ర ప్రభుత్వం ఆమోదించింది. మొన్న ఫిబ్రవరి మాసం అంటే పార్లమెంటు చివరి సమావేశాల్లో పార్లమెంట్లో మరి న్యాయశాఖ మంత్రి గారు మరి అది ప్రవేశపెడుతూ ఈ అభిప్రాయం ప్రభుత్వం కూడా ఉంది, కానీ supreme court పలు సందర్భాల పట మరి వ్యతిరేకిస్తున్నది, supreme court వ్యతిరేకిస్తున్నది. ఫుల్ కోర్టు అంటారు, అంటే అందరు జడ్జిలు, supreme court లో ఉన్న జడ్జిలు అందరు కూర్చొని వాళ్ళు కొన్ని డిసిషన్స్ తీసుకుంటారు, దాన్ని ఫుల్ కోర్టు అంటారు. ఇది లీగల్ టర్మినాలజీలో. వాళ్ళు కూడా నిర్ణయం చేసి ఇది దేశ సమగ్రతకు మంచిది కాదు అని చెప్పి ఒక 10-15 సంవత్సరాల క్రితము తీర్మానం చేశారు. సో ఈ పరిస్థితిలో మేమేమీ చెయ్యలేము అని చెప్పి మరి కేంద్ర ప్రభుత్వము పార్లమెంట్లో న్యాయశాఖ మంత్రి చెప్పడం జరిగింది. నేను ఈరోజు పత్రికా విలేకరుల సమావేశం ద్వారా దేశ ప్రజలకి, ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి 2-3 మేము విన్నవించదలుచుకున్నాను. నేను ఒక పార్లమెంట్ సభ్యుడిగా 2015లో ఖచ్చితంగా 9 సంవత్సరాల క్రితము ప్రైవేట్ మెంబర్ బిల్లు పెట్టిన పార్లమెంట్లో. ఏం పెట్టినా ఆర్టికల్ 130లో ఏం చెప్తుందంటే, రాజ్యాంగంలో ఆర్టికల్ 130 ఏం చెప్తుందంటే, ఈ supreme court దేశంలో ఎక్కడైనా బెంచెస్ ఏర్పాటు చేయాలంటే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నిర్ణయం తీసుకొని చేస్తాడు అని చెప్పి ఆర్టికల్ 130లో ఉంది. కాబట్టే కేంద్ర ప్రభుత్వానికి ఆలోచన వచ్చిన, పార్లమెంటు కూడా supreme court బెంచెస్ 2-3 దిక్కులా పెట్టాలని చెప్పి పార్లమెంటు కూడా ఒక అభిప్రాయ పడ్డా కూడా చేయలేకపోవడం గల కారణం ఏంటంటే, ఆర్టికల్ 130 లోపట చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకు అధికారం ఉన్నది అని చెప్పి రాజ్యాంగం చెప్తుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం నేను చేయలేకపోతున్నా అని చెప్పి పార్లమెంట్లో కేంద్ర మంత్రులు చెప్తున్నారు. నేను 2015లో రాజ్యాంగ సవరణ బిల్లు ప్రవేశపెట్టిన పార్లమెంట్లో పెట్టి ఆ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా పదాన్ని తీసేసి రాష్ట్రపతి అని పెట్టండి, పెడితే కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటే రాష్ట్రపతి చేయగలుగుతాడు. మరి ఇప్పుడు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి ఎందుకు చేయబుద్ధి అవుతలేదో, జడ్జిలకు ఎందుకు చేయబుద్ధి అవుతలేదో, మా న్యాయవాది మిత్రులు, ఢిల్లీలో ఉండే న్యాయవాది మిత్రులు, supreme court లో ఉండే వాళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఎందుకంటే నేను సీనియర్ అడ్వకేట్ పేరు తీసుకోవడం భావ్యం కాదు కాబట్టి చెప్తున్నాను. మీరు యూట్యూబ్లో పోయి కొట్టి చూస్తే వాళ్ళ పేర్లన్నీ వస్తాయి. వాళ్ళంతా సీరియస్గా అపోజ్ చేశారు.
ఏది ఢిల్లీలో ఉండదు, దీనికి దేశ సమగ్రతకు ముప్పు అని చెప్తారండి. నేను మీకు అందరికి నేను పంపిస్తాను, నా బిల్లు ఇప్పుడే పంపిస్తాను, మీకు సాఫ్ట్ కాపీ పంపిస్తాను. దాన్ని చాలా స్పష్టంగా చెప్పిన, because parliament సభ్యుడిగా మాకు ఆ పవర్ ఉంటుంది. ఆ రోజున నేను చాలా స్పష్టంగా ఎందుకోసము నేను ఈ బిల్లు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాని మరి ఆ ఆర్టికల్ నుంచి తొలగించి ప్రెసిడెంట్ అని పెట్టండి, పెడితేనే ఇది అవుతుంది, అయితే ఈ supreme court బెంచెస్ సౌత్లో ఒకటి, ఈస్ట్లో ఒకటి, వెస్ట్లో ఒకటి పెట్టేటువంటి పరిస్థితి లేదని చెప్పినాను. ఎందుకు కావాలి ఈరోజు అనేది నేను ఒక్కసారి నేను చెప్పదలుచుకుంటే, ఇలా దేశంలో 5 కోట్ల కంటే ఎక్కువ కేసులు పెండింగ్ ఉన్నాయండి దేశవ్యాప్తంగా. 5 కోట్ల పైచిలుకు పెండింగ్ ఉన్నాయి. దాంట్లో దాదాపు 4 కోట్ల దానిక జిల్లా కోర్టుల కేసులు ఉన్నాయి. high court లో, supreme court లో దాదాపు అన్ని రాష్ట్రాలు అదొక 60-70 లక్షల కోటి దాకా అవి ఉన్నాయి. కాబట్టి వీటిలో 50% గవర్నమెంటే లిటిగెంట్. ఈ కేసులో పెద్ద లిటిగెంట్ ఎవరంటే ఈ దేశంలో గవర్నమెంటే పెద్ద లిటిగెంట్. సగం కేసులు ఇవన్నీ నేను చెప్తున్నాను, లా కమిషన్ రిపోర్ట్ ఇది. కాబట్టి మరి దాదాపు 2 లక్షల కేసులు 30 సంవత్సరాల నుంచి వెళ్ళిన కోర్టులలో pending cases, 2 లక్షల కేసులు దేశవ్యాప్తంగా 30 సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి. కాబట్టి ఇవాళ supreme court లో దాదాపు 90,000 కేసులు పెండింగ్ ఉన్నాయి. మరి ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీరు దీన్ని చేర్పులు మార్పులు చేయాలని చెప్పి చెప్తే దురదృష్టవశాత్తు మరి supreme court ఫుల్ కోర్టే మరి supreme court ను 4 దిక్కులా పెట్టడాన్ని వ్యతిరేకిస్తున్నది. కాబట్టి చంద్రచూడ్ గారు నిన్న మరి కొత్త చీఫ్ జస్టిస్, ఆనాటి చీఫ్ జస్టిస్ వ్యతిరేకించారు. జస్టిస్ రమణ గారు ఉన్నప్పుడు, ఆయన చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉన్నప్పుడు వారు చెప్పిండ్రు ఉండాలని చెప్పిండ్రు. చీఫ్ జస్టిస్ రమణ గారు 2021లో వారు రీజనల్ బెంచెస్ ఉండాలి, సౌత్లో ఒకటి, ఈస్ట్లో ఒకటి, వెస్ట్లో ఒకటి, ఢిల్లీలో ఉండాలి. తర్వాత మరి appeals, civil appeals, criminal appeals కోసము నేషనల్ కోర్ట్ ఆఫ్ అపీల్ అనేది ఒకటి వేరే ఉండాలి, కాన్స్టిట్యూషనల్ కోర్టు ఢిల్లీలో ఉండాలని చెప్పి వారు మంచి ప్రతిపాదన చేశారు ఎన్వి రమణ గారు. కాబట్టి జడ్జిల ఒక వ్యక్తిగత అభిప్రాయాలతోని ఉండకూడదు ఇది, దీన్ని రాజ్యాంగం సవరించాలని చెప్పి నేను బిల్లు ప్రవేశపెట్టిన, అది కూడా మీకు కాపీ ఇస్తాను నేను. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే మిగతా విషయాలు మా భరత్ గారు చెప్తారు. మరి సీనియర్ అడ్వకేట్లు వ్యతిరేకిస్తున్నారు కొంతమంది. రాజీవ్ ధావన్ గారు ఒక మంచి బుక్ రాశారు, Supreme Court under strain the challenges of arrears, అంటే పాత కేసెస్ ఇవన్నీ ఉన్నాయని చెప్పి వారు మధ్య రాసి దీనికి మరి వివిధ ప్రాంతాల్లో ఉండడం మంచిదని చెప్పి కూడా కొంతమంది అభిప్రాయం ఉన్నది. కాబట్టి మనము సెన్సిటైజ్ చేయాలి. మా పార్టీ భారత రాష్ట్ర సమితి పార్టీ ఒక బాధ్యతాయుతమైనటువంటి పార్టీ కాబట్టి మేము మా పార్టీ లీగల్స్ మేము చెప్పేది ఏంటంటే ఈరోజు ఆ టెన్షన్ను స్ట్రెయిను ఉండవలసిన అవసరం లేదు. ఎందుకు ఉండాలి? జ్యుడిషియరీ నేను ఇంతకుముందు చెప్పినా కదా, Executive, legislative and judiciary. Supreme court లో 34 జడ్జిలు ఎందుకు ఉండాలండి? ఒక 64 జడ్జిలు ఉంటే తప్పే ఉన్నది. స్ట్రేట్ 34 జడ్జిలు ఎందుకు ఉండాలి supreme court జడ్జిలు? 64 చేయండి. తర్వాత తెలంగాణ రాష్ట్ర ఏర్పడ్డప్పుడు తెలంగాణకి ఎంత కేటాయించారు తెలుసా అండి మీకు? high court జడ్జిలు తెలంగాణ high court కి 24 మంది మాత్రమే కేటాయించబడ్డారు. దాన్ని 31 December 2018 నాడు విభజన జరిగింది. ఏది? ఉమ్మడి high court, Telangana high court, Andhra Pradesh high court విడిపోయినప్పుడు ఆంధ్రప్రదేశ్కు 37 ఇచ్చిండ్రు జడ్జిల సంఖ్య, తెలంగాణకి 24 ఇచ్చిండ్రు. ఇస్తే 31 డిసెంబర్ 2018, జనవరి 1, 2019 తెల్లారి హాలిడే పార్లమెంట్కి, 2వ తారీఖు పార్లమెంటు ఉదయం 11:05 నేను లేచి ప్రశ్న అడిగిన. అంటే మొన్న high court విభజన జరిగింది, నిన్న న్యూ ఇయర్స్ డే, ఇవాళ పొద్దున 11:05 పార్లమెంట్లో నీ క్వశ్చన్ అడిగితే ravishankar prasad గారికి నేను ధన్యవాదాలు చెప్పిన, మా తెలంగాణ high court ఏర్పడ్డది, కానీ మీరు 24 జడ్జిలే మాకు ఇచ్చారు, దాన్ని 42 చేయండి అని చెప్పి అడిగిన నేను. మీకు అందరికీ కూడా వీడియో పెడతా. ఆయన లేచి నాకు జవాబు చెప్పాడు, congratulations, let me congratulate you first because you have high court now, ఈ రెండు high court లు బాగా ఉండాలని చెప్పి ఆ ప్రపోజల్ పెట్టిన తర్వాత kcr గారిని రిక్వెస్ట్ చేస్తే kcr గారు అడిగినారు ముఖ్యమంత్రిగా వారు, ఎందుకు గిన్ని ఇంతమంది జడ్జిలు అంటే, సార్ మనకు ఎక్కువ డిస్పోజల్ అయితే నమ్మకం ఏర్పడుతుంది, రేపు మన హైదరాబాద్ అంటే high court కు చాలా వైభవం ఉంటుంది మన రాష్ట్రంలో ఉంటే. kcr గారు ఒక్క క్షణం కూడా ఆలోచించలేదు. 24 జడ్జిల నుండి 42 జడ్జిలకి ప్రతిపాదన పంపినారు. అంటే రాష్ట్ర ప్రభుత్వం మీద భారం పడుతుంది, రాష్ట్ర ప్రభుత్వం భరించాలి ఆ జీతాలు, భత్యాలు, కార్లు, వాళ్ళకి ఇండ్లు, ఆఫీస్ ఎక్స్పెండిచరు, క్లర్కులు, అటెండర్లు, ఇవన్నీ కూడా. kcr గారు ఒక క్షణము కూడా వారు ఆలోచించకుండా 24 మంది కేటాయించబడ్డటువంటి తెలంగాణ రాష్ట్ర high court సంఖ్యను 42కు పెంచాలని చెప్పి పార్లమెంట్లో నేను లేవనెత్తితే మరి ఆనాటి న్యాయశాఖ మంత్రి ravishankar prasad గారు ఓకే చేద్దాము, నిన్ననే కదా మీకు high court వచ్చింది, ఆలోచిద్దామని చెప్పి వారు చెప్తే, మరి మేము అంటే మా పార్టీ మేము ఎంత ప్రోగ్రెసివ్గా ఆలోచించినాం, ఎంత దూరదృష్టితో ఆలోచించినాం. ఇలా మనకంటే పెద్ద రాష్ట్రం ఆంధ్రప్రదేశ్. ఆంధ్రప్రదేశ్ high court లో 37 మంది ఉంటే తెలంగాణ high court ఎంతమంది ఉన్నారు? 42 మంది ఉన్నారు.
ఎంత కేటాయించారు మాకు? 24 మంది కేటాయించింది కేంద్ర ప్రభుత్వం. మేము దాన్ని 42కు పెంచుకున్నాం ఇలా తెలంగాణ రాష్ట్ర high court. అందుకోసం ఇలా జడ్జిలు, న్యాయవాదులు, జీపీలు, పీపీలు ఇలా ఇంతమంది హైకోర్టులో తెలంగాణ హైకోర్టులోకి వచ్చిందంటే దానికి కారణం మేము. ఇలా కేంద్ర ప్రభుత్వం దృష్టి దీనిపైన లేదు. బడ్జెట్ 0.01% అండి. ఇలా 42, 47, 48 లక్షల బడ్జెట్ పెట్టారు నిన్న. 8,000 పైచిలకే అది ఉన్నట్టు. అది లా అండ్ జస్టిస్ దాంట్లో సగం మళ్ళీ ఎన్నికలకు పోతాయి. లా అండ్ జస్టిస్ అంటే మళ్ళీ ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా, ఈ ఖర్చులు ఎక్కువ ఉన్నాయి, జడ్జిలకు లేదు. కాబట్టి ఇప్పుడు పార్లమెంట్ జరుగుతుంది. మరి చంద్రచూడ్ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా చేసిన వ్యాఖ్యానాన్ని దృష్టిలో పెట్టుకొని కేంద్ర ప్రభుత్వము వెంటనే నిర్ణయం తీసుకొని supreme court ను కూడా మరి దక్షిణాన, ఉత్తరాన, తూర్పు, పడమరకు నాలుగు దిక్కుల నాలుగు మరి బెంచెస్ ఏర్పాటు చేసి అప్పీల్స్ అన్నీ కూడా, క్రిమినల్ అప్పీల్స్, సివిల్ అప్పీల్స్ అని కూడా ఏ రాష్ట్రాలకు ఆ రాష్ట్రాల దగ్గర ఉన్నటువంటి ఆ బెంచెస్కి ఇచ్చేసి తొందరగా డిస్పోజ్ చేసేసి కాన్స్టిట్యూషనల్ కోర్టు ఢిల్లీలో ఉండి ఒక మంచి వాతావరణం అంటే దానికి డబ్బులు కేటాయించాలి. కాబట్టి ఎట్లయితే kcr గారు తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు కేటాయించబడ్డ 24 జడ్జిలు 42కు ప్రతిపాదన చేసి పంపించి supreme court ఆ రోజు మళ్ళీ చీఫ్ జస్టిస్గా ఎన్వి రమణ గారు వచ్చిన తర్వాతనే వారు దాన్ని శాంక్షన్ చేయించేసి 42 మంది జడ్జిలు ఇలా మనకి ఎలాట్ అయ్యారు తెలంగాణ రాష్ట్ర హైకోర్టుకు. అదేవిధంగా supreme court జడ్జిలు 34 బదులు ఒక 64 పెట్టండి, 30 మందిని పెట్టండి, తప్పేం లేదు. ఈ దేశ జనాభాకి as early as possible disposal కావాలి కాబట్టి ఉంటే బాగుంటుందని చెప్పి మా అభిప్రాయము. కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ బడ్జెట్లో పెద్ద ఎత్తున కేటాయింపులు చేసి ఈ విధమైన నిర్ణయం తీసుకోవాలని చెప్పి మా పార్టీ లీగల్ సెల్ మేము డిమాండ్ చేస్తున్నాం.